దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షితమధ్యమాం శ్రీ బుర్హానార్యపర్యంతం వందే శ్రీ సత్యయాఖ్య గురు పరంపరాం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి సద్గురుమూర్తి యొక్క అనుగ్రహంతో మనం 16వ తారీఖు ఉదయం ప్రారంభమైంది మన కార్యక్రమం. 16, 17, 18, ఈరోజు 19వ తారీఖు మరి పూర్ణాహుతి ఈరోజే మనకి. అందుకే ఇందాక గౌరీ పూర్ణాలు చేసిందన్నారు, పూర్ణాహుతి పూర్తయిపోయింది. పూర్ణాహుతి సందర్భంగా ముగింపు అనమాట. యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ రోజైనా చదువుదాం అనుకున్నా, నాకు అవకాశం ఇవ్వలేదు వినేవాళ్ళు. సరే, అంటే ఏదో నేను బాగా చెప్తాను కాదు, ఏదో నాకు తోచింది ఒక రెండు మాటలు అందిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ సబ్జెక్ట్ చెప్దాం అనుకున్నా. ఇది ఎందుకంటే మామూలుగా ఉపదేశం తీసుకున్న వాళ్ళు కానీ కొత్తగా ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఇక్కడ కొంచెం సీనియర్స్ ఉంటారు, లాస్ట్లో ఎవరు మిగిలిపోతారంటే సీనియర్స్ మిగులుతారు. మరి సీనియర్స్కి అయితే ఇది అర్థమవుద్ది అన్న ఉద్దేశంతో ఏదో ఒక చిన్న చిరు ప్రయత్నం చేద్దామని నేను నేర్చుకుంటూనే ఉన్నా, మీకు నేర్పే ప్రయత్నం, నేర్చుకుంటూ నేర్పే ప్రయత్నం, దాంట్లో భాగం ఇది. మనకు ఇది ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటంటే సప్త భ్రమలు. సప్త భ్రమలు మనకి 7 రకాలుగా భ్రమలు ఉంటాయి. భ్రాంతులు 7 రకాలని చెప్పారు. కొంతమంది 5 రకాలు చెప్తారు. కొంతమంది ఎన్ని రకాలు చెప్తారు? 5 రకాలు చెప్తారు. కొంతమంది 7 రకాలు చెప్తారు. మనకు నాయనగారు కూడా పద్యం రాస్తారన్నమాట, పూజా శ్లోకాల్లో ఉంటుంది. పంచ బ్రహ్మల భ్రమలెల్ల పారద్రోలి జీవి కించజ్ఞ గుణముల ప్రోవు మాన్పి సంచితంబైన ప్రజ్ఞాన సరణి చూపి మించి దయతోడ వీక్షించ మిథ్య చేయ అని చెప్పి మనకు నాయనగారు రాశారు. అంటే 5 రకాల భ్రాంతుల గురించి అక్కడ సూచించటం అనేటువంటిది జరిగింది. కానీ ఇక్కడ సప్త భ్రమలు అంటే 7 రకాల భ్రాంతులు ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళకి ఉండొచ్చు. అంటే సంశయాలు అనేటువంటివి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కలిగే అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఫస్ట్ ఆ క్వశ్చన్స్, ప్రశ్నోపనిషత్తులో కూడా ముందు ప్రశ్నలు ఇస్తారు, తర్వాత ఆన్సర్స్ ఇస్తారు. అలాగే ఇప్పుడు మనం ముందు ప్రశ్నలు మీకు తెలిసినవి అయినా కానీ మళ్ళీ ఒకసారి నేను చెప్తా వినండి. ఒకటి మొదటి సందేహం లేకపోతే భ్రమ అనుకోండి. ఆత్మ వేరు దేహం వేరు. ఆత్మ వేరు దేహం వేరు అనుకున్నాం, అది కూడా ఒక భ్రమ.
ఆత్మ వేరనుకోవటం, దేహం వేరు అని అనుకోవటం ఒక భ్రమ. ఇది గుర్తుంచుకోండి. రెండో క్వశ్చన్, ఆత్మకు వికారాలు లేవనుట. ఆత్మకు వికారాలు లేవనుట, జీవునికి అన్ని వికారాలు ఉన్నవనుట. ఆత్మకైతే వికారాలు లేవట, జీవుడికి వికారాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. ఇది ఒక రకమైనటువంటి భ్రమ. ఇది కూడా ఒక రకమైనటువంటి భ్రమ. మూడోది, సృష్టి స్థితి లయాలు అనేటువంటివి పరిపూర్ణానికి ఉన్నాయని చెప్పి కొంతమంది అంటున్నారు. అది ఒక రకమైనటువంటి భ్రమ. సృష్టి స్థితి లయాలు పరిపూర్ణానికి ఉంటాయా? ఉండవు. కానీ ఉన్నాయని చెప్పి వాళ్ళు భ్రమపడుతున్నారు, కొంతమంది భ్రమపడుతున్నారు. ఆ భ్రాంతి మనకు ఉండకూడదు, దాన్ని మనం తొలగజేసుకోవాలి. ఎప్పుడు తొలగిపోతుందంటే దానికి సంబంధించిన సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి జ్ఞానం మనకి కలిగినప్పుడు ఆ భ్రాంతి అనేటువంటిది తొలగిపోతుంది. నెక్స్ట్ నాలుగోది, బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనేటువంటిది. ఇది ఒక రకమైనటువంటి భ్రమ. మనకి అద్వైత సిద్ధాంతంలో, అద్వైత సాంప్రదాయంలో చెప్తారు, బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ పరహ అని చెప్తారు. అంటే బ్రహ్మము సత్యమైనప్పుడు జగత్తు సత్యం కావాలి కదా, మరి జగత్తు ఎందుకు మిథ్య అవుతుంది? ఇది ఒక రకమైనటువంటి భ్రాంతి. నెక్స్ట్ ఐదోది, ఆత్మ శాశ్వతము దేహము అశాశ్వతము అంటారు. ఆత్మ శాశ్వతము అంటారు, దేహము అశాశ్వతం అంటారు. మరి ఆత్మ శాశ్వతమైనప్పుడు దేహం ఎందుకు అశాశ్వతం అవుతుంది? ఈ దేహం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక ప్రశ్నించుకుంటే దానికి కూడా మనకి ఆన్సర్ తెలియాల్సి ఉంటుంది. ఆరోది, ఆత్మ అనేటువంటిది ఈ దేహాన్ని విడిచిపెట్టి ఇంకో దేహాన్ని ధరిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. భగవద్గీతలో 2వ అధ్యాయంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఇదే చెప్తారు. ఆత్మ అనేటువంటిది శరీరాన్ని విడిచిపెట్టి ఇంకో శరీరాన్ని ధరిస్తుంది అని చెప్తున్నారు. అది కూడా ఒక రకమైనటువంటి భ్రమ అని చెప్పి మనకు నాయనగారు సూచించడం అనేటువంటిది జరిగింది. అది ఎలా అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఓకే, మీకు తెలిస్తే ఏం లేదు, లేకపోతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ ఏడోది, ఇది మీ అందరికీ తెలిసిందే, జీవుడే దేవుడు అంట. మన జనరల్గా మనకి జీవుడు వేరే దేవుడు వేరే అంటాం. జీవుడు దేవుడు మనలోనయున్న జీవుడు కావలున్న వారికైనా కానరాకాయున్నడు. ఇది చదువుతూ అంటే జీవుడు వేరే దేవుడు వేరే, దగ్గర ఉన్న వాళ్ళు కూడా కాని రావట్లేదు అన్నారు. అది కూడా ఒక భ్రమే. ఇద్దరున్నారనుకోవటం కూడా భ్రమే. అసలు జీవుడు దేవుడు అనుకోవటం కూడా భ్రమే. జీవుడు దేవుడు అనుకోవటం కూడా భ్రమే. మరి ఏమనుకోవాలా?
మనం ఏ భ్రమలో ఉన్నాం, ఆ భ్రమ నుండి మనం ఎలా విడుదల పొందాలి, ఎలా విడిపడాలి, ఆ సంశయాన్ని ఎలా మనం ఛేదించుకోవాలి అనేటువంటిది ఇక్కడ మనకు సప్త భ్రమలు అనేటువంటి టాపిక్ మరి నాయనగారు లేదా అమ్మగారు ఆరాధన కార్యక్రమంలో మనకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఇది ఎందుకంటే మనకిప్పుడు అవసరమా లేదా అని కాదు, వినుంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, ఇప్పటికిప్పుడే అవసరం అని కాదు. ఇప్పుడు సపోజ్ అమ్మ పిల్లగాడు పుట్టిండనుకో 10 ఎకరాలు కొని పక్కన పెడతారు. మరి పిల్లగాడు ఇప్పుడు పొలంలో తిరుగుతురా? 10 ఎకరాల పొలంలో తిరగడు, ఎప్పుడైనా ఉపయోగపడుద్దని, అవునా కాదా? పిల్లగాడికి ఒక 10 ఎకరాల పొలం కొనిచ్చితే, లేకపోతే ఒక 50 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేసిన ఒక పిల్లగాడు ఇప్పుడు ఏమైనా 50 లక్షలు పెట్టామని షికారుకి వెళ్తారా? వెళ్ళడు కదా. ఎందుకు? ముందు చూపు, ఎప్పటికన్నా అవసరమైతే వాడుకుంటాడని తల్లిదండ్రుల ఆశ అన్నమాట. అట్లే మన గురువుగారులు కూడా ఏంటంటే ఇప్పుడు అవసరమన్నా లేకపోయినా ఆ చెప్పి ఉంచుతారన్నమాట, ఎప్పటికైనా వీళ్ళకి అవసరమైతే ఉపయోగపడుతుందని ఇంకొకళ్ళ దగ్గరకు వెళ్లకుండా అయ్యా నాకు అది తెలియలేదు ఇది తెలియలేదని అనకుండా ఇబ్బంది పడకుండా ముందే మన గురువుగారు ఆ జ్ఞానాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఎక్కువసేపు లెంత్ ఉండదమ్మా, సింపుల్గానే నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. మొదటి భ్రమ ఏంటది? ఆత్మ వేరు దేహం వేరు అంటారు. ఆత్మ వేరు దేహం వేరు. మరి రెండున్నాయా? ఉపనిషత్ వాక్యం సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు. సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు. ఈ సమస్తము కూడా బ్రహ్మం యొక్క స్వరూపమే అన్నారు. ఈ సమస్తము బ్రహ్మం యొక్క స్వరూపమే, పరబ్రహ్మం యొక్క స్వరూపమే ఈ చరాచర జగత్తు మొత్తం కూడా. అలాగే ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ అన్నారు. అంటే ఈ జగత్తులో ఉన్నటువంటి సమస్తము కూడా ఈశావాస్యమిదగం సర్వం యత్కించిత్ యత్కించిత్ సచరాచరం అంటే కించిత్తు కూడా విడిచిపెట్టవలసినటువంటి అవసరం లేదు. కించిత్ పదార్థముతో సహా చరాచరములన్నీ కూడా ఆత్మ యొక్క స్వరూపమే, ఈశ్వరుని యొక్క స్వరూపమే అని చెప్పి మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. మరి మొత్తం పరమాత్మ యొక్క స్వరూపమే అయినప్పుడు మరి ఆత్మ వేరు దేహం వేరు అనేటువంటి భావన ఎందుకు కలిగింది? ఆత్మ వేరు దేహం వేరు, అది వేరు ఇది వేరు అనేటువంటి ఈ వేర్పాటువాదం, వేరు చేయటం అనేటువంటి ఈ ఫీలింగ్స్ ఇవి ఎందుకు కలుగుతున్నాయి? మళ్ళీ ఇందులో ఒకటి గొప్పదని, ఒకటి తక్కువదని, ఒకటి మంచిదని, ఒకటి చెడ్డది అనేటువంటి ఫీలింగ్స్ మీకు ఎందుకు వచ్చినాయి? చిన్న ఎగ్జాంపుల్ మనం ఉదాహరణకి అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటిలాగా ఉంటుంది, చెప్పేది ఒకటి చేసేది ఒకటిలాగా ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్స్ 2-3 అనుకో.
నాకు అన్నం కావాలి అని లోపల ఒకళ్ళు అడిగారు. అన్నం కావాలి అని చెప్పి లోపల ఒకళ్ళు అడిగారు. అడిగింది ఎవరు? ఎవరు సంథింగ్ ఒక క్వశ్చన్ ఒకళ్ళు అడిగారు. ఎక్కడ మన లోపలే ఉండి అడిగారు. మరి తిన్నది ఎవరు? అడిగిన ఆయన తిన్నడా? శరీరం తిన్నదా? అడిగింది ఆయన అయితే మరి ఈయన తినాల్సిన అవసరం ఏంటి? వాణ్యకే అరిసెలు తీసుకొచ్చింది, వాణ్యకే అరిసి ఇవ్వను అరిసిచ్చింది. మరి తిన్నది ఎవరు? అడిగింది ఎవరు? ఇప్పుడు అరిసె ఎవరికి అవసరం? తిన్నది ఎవరు? తిన్న తర్వాత గమ్మున ఉన్నాడు అంటే ఇప్పుడు ఆయనకు చేరిందా చేరలేదా? మరి తిన్నది శరీరం అయితే లోపల ఉన్నటువంటి వాడికి నాకు చాలా అంటే ఏంటి అర్థం? అంటే వాళ్ళిద్దరికి ఏమన్నా ఇంటర్నల్ రిలేషన్ ఉందా ఏంటి? ఉందా ఏంటి? నాకు స్వీట్ కావాలన్నాడు, నాకు స్వీట్ కావాలన్నాడు. అడిగింది ఎవరు? లోపల ఉన్న ఆయన. ఎవరో జీవుడు అనుకోండి, ఎరుక అనుకోండి, ఆత్మ అనుకోండి, మీ ఇష్టం, ఎవరో ఒకడు అన్నాడు. లోపల ఉన్న ఆయన అడిగిండు, ఏం కావాలన్నాడు? స్వీట్ కావాలన్నాడు. తిన్నది ఎవరు? శరీరం. శరీరంగా తిన్నది. ఆయన వచ్చి డైరెక్ట్ తింటలేదు కదా, శరీరం. మరి శరీరం తిన్న తర్వాత నాకు సరిపోయింది అంటుండా లేదా? అబ్బా భలేగా ఉంది స్వీట్ అంటుండు, భలేగా ఉంది స్వీట్. మరి తిన్నది శరీరం అయితే వాడు లోపలెక్కడో ఉంటే భలేగుందని ఎలా అన్నాడు? అంటే లోపల ఉన్నవాడు తినేవాడు ఒక్కడేనా? అడిగినవాడు తిన్నటువంటి శరీరము రెండు ఒక్కటేనా వేరువేరా? వేరువేరైతే, రెండు వేరువేరైతే నాకు సరిపోయిందని సరిపోయిందని అనాలి కదా. అర్థమవుతుందమ్మా? డౌట్ ఏం లేదు కదా. నాకు దప్పిక అవుతుంది అన్నాడు, నాకు దప్పిక అవుతుందని లోపల ఉన్నాయని అన్నాడు. మనం నోట్లో నీళ్లు పోసిను, దప్పిక తీరింది అన్నాడు. ఇప్పుడు ఆయన నోట్లో ఉన్నాడా, పైన ఎక్కడో లోపల ఉన్నాడా? ఏమో. అసలైతే నీళ్ళు తాగిన తర్వాత ఇక నాకు మళ్ళీ దప్పికనని అంటలేదు. అర్థమైందమ్మా? అడిగేవాడు లోపల ఉన్నాడు, శరీరం ద్వారా క్రియలన్నీ జరుగుతున్నాయి, లోపల ఉన్నటువంటి వాడు నాకు రీచ్ అయింది అంటాడు. లోపల ఉన్నటువంటి వాడు రీచ్ అయిందంట. అంటే ఆత్మ వేరే దేహం వేరుగా ఉన్నప్పుడు, ఆత్మ వేరుగా దేహం వేరుగా ఉన్నప్పుడు ఆత్మకు అడిగితే ఆత్మకే ఇవ్వాలా, దేహానికి అడిగితే దేహానికే ఇవ్వాలి. కానీ మనం ఆత్మ అడిగితే దేహానికి ఇచ్చినా కానీ ఆత్మకు రీచ్ అవుతుందంటే రెండు వేరు కాదు, రెండు ఒక్కటిగానే ఉన్నాయి. వేరువేరుగా ఉన్నట్లుగా కనిపిస్తున్నప్పటికీ కూడా, వ్యవహారికంగా వేరువేరుగా ఉన్నట్లు కనిపిస్తున్నప్పటికీ కూడా మనం సునిశ్చితంగా ఒక సూక్ష్మమైనటువంటి దృష్టితో ఆలోచించినప్పుడు రెండు ఒక్కటేమో అన్నటువంటి ఒక భావన అనేటువంటిది మనకు ఏర్పడుతుంది. మనకు ఎట్లా దీనికి ఎగ్జాంపుల్ ఎలా చెప్తారంటే, బెల్లమును విడిచిపెట్టి తీపి లేనట్లుగా. ఏమన్నా ఎగ్జాంపుల్ ఎప్పుడన్నా విన్నారమ్మా? బెల్లమును విడిచిపెట్టి తీపి లేనట్లుగా, ఉప్పును విడిచిపెట్టి ఉప్పదనం వేరుగా లేనట్లుగా, ఉప్పును విడిచిపెట్టి ఉప్పదనం వేరుగా లేనట్లుగా. సపోజ్ ఉదాహరణకి లక్ష్మకే మొలక లక్ష్మకే బెల్లం తీసుకొచ్చి కేజీ అక్కడ పెట్టింది, లక్ష్మక్క కేజీ అక్కడ బెల్లం పెట్టింది. నేను వాణి అక్కతోటి, వాణి అక్కయ్య బెల్లం అక్కడే ఉంచి ఆ తీపి కొద్ది తీసుకొని రా అని చెప్పా. వాణి అక్కయ్య గిన్నెలో పెట్టుకొని తీపిని తీసుకొచ్చింది, బెల్లం అక్కడే ఉంచి
తీసుకురారా,
తీసుకురాలేదా? మనం ఇందా గిన్నెలో తీసుకొచ్చింది ఏంటి?
రెండు కలిసే ఉన్నాయి.
అట్లా విడదీసి తీసుకురావేది కదా, బెల్లాన్ని అక్కడి నుంచి తీపి తీసుకొని రావేది కదా, అవి రెండు వేరు చేయదు కదా, ఉప్పుని ఉప్పుదనాన్ని వేరు చేయదు కదా. ఆ రెండిటికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం అలా విడదీయరానటువంటివి. రెండు రెండుగా ఉన్నట్లుగా ఉన్నా కానీ రెండు ఒక్కటే, వేరువేరుగా లేవు అనేటువంటి అంశాన్ని మనకు సూచిస్తారు. ఇదేటువంటి మనకి ఇది దృఢం కావడం కోసం భాగవత కృష్ణేశ్వరులు వారు ఒక కందార్థాన్ని సూచించారు. అది ఒకసారి మనం చెప్పుకుంటే దీనికి సంబంధించినటువంటి ఇంకేమైనా సంశయం ఏమైనా ఉన్నా కానీ మన కంక్లూడు అవుతుంది, పూర్తిగా స్థాయిలో మనకి దృఢమవుతుంది. కనక మనభూషణంబులు ఇనుమన శస్త్రాదికంబు లిత్తడి ఎనినన్ గనుగొన పాత్రలు గనుపడు తనువన నవయవములన్నీ తగదుంతి ఎనినన్ కొండలు భూత తతిజాగత్తనిన వినుమట్ల ఎరుకన్న వివరించ తత్వాలు మనసందు గట్టిగా మరువాకు మీ మాట తగదుంతి ఎనిన కొండలు భూత తతిజాగత్తనిన. ఏమైనా అర్థమైందమ్మా కందార్థం? అంటే ఇంతకుముందు మనం చదువుకుందే మళ్ళొకసారి గుర్తు చేసాం. కనకమన భూషణంబులు, కనకము అంటే బంగారం, కనకమన భూషణంబులు అంటే బంగారం అంటే ఏం గుర్తుకొస్తాయి మనకి? బంగారం అనగానే నెక్లెస్, గాజులు, హారాలు, స్వాతి హారాలు, లక్ష్మీ హారాలు, వడ్డాణాలు, ఎన్ని రకాల ఆభరణాలు కనిపిస్తాయి కదా. అదిగో కనకమన భూషణములు, బంగారం అంటే ఆభరణాలు మనకి గుర్తుకొస్తాయి. ఇనుమన శస్త్రాదికంబులు, ఇనుము అనంగలోనే ఏం గుర్తుకొస్తాయి? గొడ్డలి, గడ్డపార, పార, సుత్తి, బల్లెం, కత్తి, ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇవేంటి? శస్త్రములు. ఇనుము అనంగలోనే శస్త్రాలు లేకపోతే ఒక పనిముట్లు గుర్తుకొస్తాయి. బంగారం అంటే ఆభరణాలు గుర్తుకొచ్చినట్లుగా, ఇనుము అనగానే శస్త్రాలు పనిముట్లు గుర్తొచ్చినట్లుగా, ఇత్తడి అని గనుగొన పాత్రలు. ఇత్తడి అనంగలోనే ఏం గుర్తొస్తుంది? బిందెలు, కాగులు, గిన్నెలు, ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఇవన్నీ అంటే దానికి రిలేటెడ్ అనమాట. బంగారం అనంగలోనే ఆభరణాలు గుర్తుకొస్తాయి, ఇనుమనంలోనే శస్త్రాలు అంటే ఆయుధాలు, పనిముట్లు గుర్తుకొస్తాయి. అలాగే ఇత్తడి అనంగలోనే పాత్రలు, రాతండి అన్నా కానీ పాత్రలే అనుకోండి, వాడికి ఏఎంసీ గిన్నెలు తీసుకొచ్చింది. తీసుకో ఉంటుందా? తీసుకో, ప్యాకేజ్ తక్కువే ఉంటుంది. ఓకే. అయితే ఇక్కడ ఎరుకన్నా వివరించ తత్వాలు, ఎరుక అంటే వివరించ తత్వాలు అని అంటే ఎరుక అనంగలోనే ఏం గుర్తుకొస్తాయి అంటే ఇంద్రియాలు, అవయవాలు, ఇవన్నీ కూడా మనకు గుర్తుకొస్తాయి. అంటే స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణము, కైవల్య దేహము, ఇలా ఇవన్నీ కూడా మనకు గుర్తుకొస్తాయి. ఎరుకంటే ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారు? బంగారాన్ని విడిచిపెట్టి ఆభరణాలు లేనట్లుగా, ఇనుముని విడిచిపెట్టి పనిముట్లు వేరుగా లేనట్లుగా, ఇత్తడిని విడిచిపెట్టి పాత్రలు వేరుగా లేనట్లుగా, ఆత్మను విడిచిపెట్టి దేహం వేరుగా లేదు. ఆత్మను విడిచిపెట్టి దేహము వేరుగా లేదు, రెండూ ఒక్కటే అని నీవు గుర్తెరుగు నాయనా అని సూచించడం అనేటువంటిది జరిగింది. అంటే ఎవరైతే ఈ జ్ఞానాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే అంటే బంగారము కంటే ఆభరణాలు వేరుగా లేవు అని గుర్తించగలుగుతారు. అమ్మ, బంగారం కంటే ఆభరణాలు వేరుగా ఉంటాయా? బంగారాన్ని విడిచిపెట్టి ఆభరణాలు వేరుగా ఉండవు కదా అమ్మ. ఒక ఆయన ఒక కంసాల దగ్గరికి వెళ్ళి బంగారం ముద్దిచ్చిండు, ఆభరణాలు చేయమంటే ఆభరణాలు చేసిండు. ఇప్పుడు ముద్ద కనబట్టలేదు, ఏమైంది? ఆభరణాల రూపంలో ఉంది. ఇంతకుముందు ముద్దలాగుంది, ఇప్పుడు ఆభరణాల రూపంలో ఉంది. అంటే ఇప్పుడు బంగారం ఉన్నట్టా లేనట్లా? బంగారం ఉన్నట్లే. కాకపోతే ఇంతకుముందు బంగారం ముద్దలాగా ఉండేది, ఇప్పుడు ఒక నెక్లెస్లా ఉంది, ఒక గాజులాగా ఉంది, ఒక దిద్దులాగా ఉంది, ఒక వడ్డాణంలాగా ఉంది, ఒక హారంలాగా ఉంది. కన్వర్ట్ అయింది, మార్పు చెందింది.
రూపం కింద.
మార్పు చెంది బంగారమే అనేక ఆభరణాలుగా మార్పు చెందినట్లుగా ఆ ఉన్న ఒక్క తత్వమే అనేకమైనటువంటి రూపాలుగా మార్పు చెందింది. కాబట్టి ఇలా ఒక్క బంగారమే అనేక ఆభరణాలైనట్లుగా ఒక ఆత్మస్వరూపమే లేదా ఒక ఎరుక స్వరూపమే అనేక రూపాలను ధరించింది అనేటువంటి జ్ఞానము దృఢమైనప్పుడు అవి రెండు వేరు వేరు అనేటువంటి భావన ఉండదు. ఆత్మ వేరు, దేహం వేరు కాదు, రెండు ఒక్కటే. ఆ రెండిటికి మూలమైనటువంటిది ఒక్కటే, మూల పదార్థము ఒక్కటే అనేటువంటి సత్యాన్ని సాధకుడు గుర్తెరిగినప్పుడు ఇంకా ఆ భ్రాంతి అనేటువంటిది తొలగిపోతుంది.
ఓకే, ఇది ఫస్ట్ది అయిపోయింది కమ్మా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.